ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రోజు మీకు గొప్ప సంఘటనలు, ఈ రోజు చాలా పెద్ద శుభవార్తలు లభించబోతున్నాయి. మరియు స్నేహితులారా, ఈ వీడియోని ఎవరైతే లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై శనిదేవ, జై విష్ణుదేవ అని కామెంట్ చేసే వారిపై విష్ణు భగవానుడి కృప ఉంచు. వారి ఇంట్లో ఎప్పుడు కూడా ధనానికి కొరత రాకుండా చూడు. వారి జీవితంలోకి దుఃఖం, బాధలు ఎప్పుడు ప్రవేశించకుండా కాపాడు. వారి కుటుంబంలో ఎల్లప్పుడూ సుఖం, సంపద మరియు సంతోషాల వర్షం కురిపించు. ఓ శనిదేవా, ఈ ముఖ్యమైన జ్యోతిష కార్యక్రమం ఏ నిజమైన భక్తుడి వద్దకు చేరుతుందో వారి తలరాతను మార్చమని, వారి అదృష్టం యొక్క అన్ని మూసుకున్న తలుపులను తెరవమని మరియు వారిపై నీ దివ్య దృష్టిని ఉంచమని మేము మీ పాదాలకు శిరసు వంచి వేడుకుంటున్నాము. మరి స్నేహితులారా, ఈ రోజు సాధారణమైనది కాదు. ఈ రోజున శనిదేవుడు మరియు కుబేర మహారాజు, లక్ష్మీమాత మరియు విష్ణు భగవానుడు ఈ నలుగురు కలిసి మీ అదృష్టం యొక్క తాడును లాగబోతున్నారు. ఈ దృశ్యం చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతం కేవలం భగవంతుడికి సాధ్యమని మీరే అంటారు. అందుకే స్నేహితులారా, వీడియో ప్రారంభం నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. ఒక సెకండ్ కూడా మిస్ చేయవద్దు. ఎందుకంటే ఈ రోజు సమాచారం మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చవచ్చు. స్నేహితులారా, ప్రతి సమయం ఒకేలా ఉండదు, ప్రతిరోజు ఒకేలా ఉండదు. కొన్నిసార్లు జీవితంలో కష్ట సమయం వస్తుంది, కొన్నిసార్లు సంతోషాల వర్షం కూడా కురుస్తుంది. కానీ భగవంతుడు శనిదేవుడి దృష్టి ఏ నిజమైన వ్యక్తిపై పడుతుందో అతని జీవితంలో ఎప్పుడూ కూడా ఊహించని సంఘటనలైతే జరుగుతాయి. మరియు ఈ రోజు మీ అదృష్టం మలుపు తిరిగిన సమయం కూడా అదే. మీపై ఇంత పెద్ద మార్పు జరిగింది. దాన్ని వింటే మీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. అందుకే నేను మీకు ముందే చెప్తున్నాను, కూర్చొని మనసును ప్రశాంతంగా చేసుకొని మరియు భగవంతుడి నామాన్ని ఉచ్చరించండి. ఎందుకంటే ఈ రోజు ఈ దివ్య భవిష్యవాణిలో చెప్పబడే విషయాలు నేరుగా మీ ఆత్మను తాకబోతున్నాయి. స్నేహితులారా, ఈ రోజు మీ జాతకంలో నాలుగు అటువంటి దైవిక సంఘటనలు ఏర్పడ్డాయి. ఇవి మీ మొత్తం జీవిత దిశను మార్చగలవు. ఇదంతా జరుగుతుంది ఎందుకంటే శనిదేవుడు ఈ రోజు మీపై ఎంతో ప్రసన్నంగా ఉన్నారు. చాలా రోజుల నుండి మీరు పోరాడుతున్నారు. చాలా రోజుల నుండి మీరు ఆశ కోల్పోయారు. మనసులో బరువుగా ఉంది, నిద్ర పట్టలేదు, జీవితంలో స్తంభత అనిపించింది. కానీ ఈ రోజు ఆ రోజు వచ్చింది. పైనున్న దేవుడు ఇలా అంటున్నాడు, ఇక చాలు, ఇక ఏడ్చింది చాలు, ఇక బాధపడి చాలు, ఇప్పుడు నా బిడ్డ అదృష్టం మారాల్సిందే, మారి తీరాలి అంటున్నారు. ఈ రోజు ఏర్పడుతున్న నాలుగు పెద్ద సంఘటనలు మొదటి సంకేతం కుబేర మహారాజు నుండి వస్తుంది. కుబేర మహారాజు ఇలా అంటారు, గత సంవత్సరంలో ఎవరు కష్టపడ్డారో, నిజాయితీగా శ్రమించారో, ఎవరి హక్కును దోచుకోలేదో మరియు తమ ఆత్మను పరిశుద్ధంగా ఉంచుకున్నారో ఇప్పుడు వారి ఇంటికి ధనద్వారం తెరవబోతుంది. మీరు చాలా నెలలుగా డబ్బు కోసం ఆందోళన పడుతున్నారు. అది అకస్మాత్తుగా ఏదో ఒక మూలం నుండి లభించే యోగం ఏర్పడుతుంది. ఈ ధనం ఉద్యోగం ద్వారా, వ్యాపారం ద్వారా, ఆగిపోయిన డబ్బు నుండి ఏదైనా ప్రభుత్వ ప్రయోజనం నుండి లేదా అనుకోకుండా లభించే అవకాశం ద్వారా కూడా రావచ్చు. కుబేర మహారాజు యొక్క ఈ సందేశం చాలా స్పష్టంగా ఉంది. ఈ రోజు ధనాన్ని ఆకర్షించే రోజు. అందుకే మీ మనోధైర్యాన్ని పెంచుకోండి, సానుకూలంగా ఉండండి మరియు భగవంతుడి నామాన్ని స్మరించండి. మరియు లక్ష్మీమాత ఈ రోజు మీ ఇంటికి ప్రవేశించబోతున్నారు. లక్ష్మీదేవి సంతోషించినప్పుడు మనిషి జీవితంలో కేవలం ధనం మాత్రమే కాదు, గౌరవం, ప్రతిష్ట, కొత్త శక్తి మరియు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. ఈ రోజు లక్ష్మీమాత మీకు అటువంటి అద్భుతం ఇవ్వబోతున్నారు. మీకు మీరే ఆశ్చర్యపోతారు. మీరు నిద్రిస్తున్నప్పుడు చూసిన అదృష్టం, సంవత్సరాలుగా మీ గుండెల్లో దాచుకున్న కలలు మరియు సమయం కారణంగా మీరు వదిలేసిన కోరికలు, ఆ కోరికలన్నీ కూడా ఇప్పుడు సాకారం కాబోతున్నాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎవరిపై పడుతుందో ఆ వ్యక్తి చీకటి నుండి వెలుగులోకి వస్తాడు. మరి స్నేహితులారా, ఈ రోజు మీపై లాటరీ యోగం కూడా ఏర్పడుతుంది. దీని అర్థం కేవలం టికెట్ లాటరీ మాత్రమే కాదు, జీవితంలో అకస్మాత్తుగా మీ చేతికి వచ్చే అటువంటి విజయం, ఏదైనా పెద్ద అవకాశం, ఏదైనా పెద్ద గెలుపు, ఏదైనా పెద్ద రికవరీ, ఏదైనా పెద్ద వ్యాపారం, ఏదైనా ఊహించని లాభం, ఏదైనా బోనస్ లేదా ఏదైనా అటువంటి అవకాశం. ఇది మిమ్మల్ని నేరుగా డబ్బు మరియు విజయంతో కలుపుతుంది. ఈ యోగం అందరికీ లభించదు. ఇది నిజాయితీ మరియు నైతికత ఉన్న వారి జీవితంలోనే వస్తుంది. మరియు ఈ రోజు ఆ దైవిక శక్తి మీకు ఈ సంకేతాలను అయితే ఇచ్చింది. మరియు బాలాజీ మహారాజు కూడా ఈ రోజు ఇలా అంటున్నారు, నా భక్తుడి బాధ నేను చూడలేను. ఈ రోజు నేను మీ ఇంటికి అటువంటి శాంతినివ్వబోతున్నాను. సంవత్సరాల తరబడి ఉన్న ఒత్తిడి స్వయంగా ముగిసిపోతుంది. ఇంట్లో ప్రేమ పెరుగుతుంది, బంధాలలో మాధుర్యం పెరుగుతుంది. ఎవరితోనైతే మీకు మనస్పర్ధలు ఉన్నాయో వారు ఈ రోజు స్వయంగా మీతో మాట్లాడడం ప్రారంభించవచ్చు. మరియు విష్ణు భగవానుడు ఇలా అంటున్నారు, ఇక నీ పోరాటం ముగిసింది మరియు విజయం ప్రారంభం కాబోతుంది. ఈ రోజు ఒక పెద్ద శుభ సంకేతం కూడా ఏర్పడుతుంది. ఈ సంకేతం ఏదైనా శుభవార్త లభించడం కావచ్చు, ఏదైనా ఎదురుచూపు ముగియడం కావచ్చు, ఏదైనా పాత పని పూర్తి అవ్వడం కావచ్చు, ఏదైనా ఆగిపోయిన డబ్బు తిరిగి రావడం కావచ్చు, ఏదైనా పెద్ద వ్యక్తి సహకారం లభించడం కావచ్చు, ఏదైనా శుభ సంఘటన అకస్మాత్తుగా జరగడం కావచ్చు. ఈ సంకేతాలన్నీ అసలు తేలికగా తీసుకోకండి, ఎందుకంటే ఇది భగవంతుడు పంపిన ఆశీర్వాదం. స్నేహితులారా, ఈ రోజు ప్రేమ జీవితానికి కూడా చాలా ప్రత్యేకమైనది. బంధంలో ఉన్నవారి మధ్య అపార్థాలు కూడా తొలగిపోతాయి. ఒంటరిగా ఉన్నవారి జీవితంలో మీ జీవితాన్ని మార్చగలిగే వ్యక్తి రావచ్చు. ప్రేమలో గౌరవం పెరుగుతుంది మరియు హృదయం నుండి హృదయానికి బంధం మరింత లోతుగా అవుతుంది. మీ ఆరోగ్యంలో కూడా శక్తి పెరుగుతుంది, పాత అలసట దూరం అవుతుంది మరియు మనసు శక్తి పెరుగుతుంది. ఈ రోజు మీరు మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుందని మరియు మీ ముఖం మునుపటి కంటే ప్రకాశిస్తుందని మీరే అనుభూతి చెందుతారు. మరి స్నేహితులారా, ఇదంతా ఈ రోజు జరుగుతుంది ఎందుకంటే పైనున్న దేవుడు మీ కథను మార్చే మూడ్లో ఉన్నాడు. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో పూర్తి భక్తి విశ్వాసంతో ఈ సందేశాన్ని విన్న ప్రతి ఒక్కరికి శనిదేవుడు ప్రత్యేక వరం ఇచ్చారు. వారి ఇంట్లో ఎప్పుడు ధనానికి కొరత ఉండదు, వారి ఇంట్లోకి దుఃఖం ఎప్పుడు ప్రవేశించదు మరియు వారి కుటుంబం ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. స్నేహితులారా, వీడియోని లైక్ చేసి ఇప్పుడే కామెంట్ సెక్షన్ లో జై శనిదేవ, జై విష్ణుదేవ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. తద్వారా ప్రతిరోజు ఉదయం శనిదేవుడి సందేశం మొదట మీకు లభిస్తుంది మరియు మీ అదృష్టం ప్రతిరోజు కూడా మెరుగుపడుతుంది. మరియు ఇప్పుడు మీరు శనిదేవుడి ఈ దివ్య సందేశాన్ని మీ హృదయంలో స్థానం కల్పించారు. అప్పుడు అర్థం చేసుకోండి, ఈ రోజు మీ జీవితంలో అటువంటి అధ్యాయాన్ని తెరవబోతుంది. దానిని మీరు సంవత్సరాల తరబడి గుర్తుంచుకుంటారు. శనిదేవుడు ప్రసన్నమైతే దాని అర్థం చాలా లోతుగా ఉంటుంది. శనిదేవుడు కర్మలకు అధిపతి, న్యాయానికి అధిపతి మరియు మీ కష్టం, మీ నిజాయితీ, మీ తపస్సు, మీ పోరాటం మరియు మీ సత్యం, వీటిని ఆయన ప్రతిరోజు చూస్తూ ఉంటారు. ఈ రోజు మీ జాతకం ఏ స్థానానికి చేరిందో అక్కడకు చేరుకోవడానికి చాలా మంది ప్రయత్నిస్తున్నారు. కానీ దాన్ని పొందే అదృష్టం కేవలం నిజంగా అర్హులైన వారికి మాత్రమే లభిస్తుంది. మరియు ఈ రోజు మీ ఆత్మ ఆ అర్హతను పొందింది. మరియు స్నేహితులారా, ఈ రోజు అత్యంత పెద్ద నిజం ఏమిటి అంటే మీరు ఆ మలుపుల్లో నిలబడి ఉన్నారు. అక్కడి నుండి మీ అదృష్టం నేరుగా పైకి వెళ్ళబోతుంది. ఇది ఆ సమయం. శనిదేవుడి దృష్టి ప్రతికూలత నుండి సానుకూలతలోకి మారుతుంది. కుబేర మహారాజు బండారం తెలుసుకుంటుంది. లక్ష్మీదేవి మీ గడపపై అడుగు పెడుతుంది మరియు విష్ణు భగవానుడు మీ జీవితం నుండి అన్ని అంధకారాన్ని తొలగిస్తారు. అటువంటి యోగం ఒకే జన్మలో కూడా కష్టంగా ఏర్పడుతుంది. కానీ ఈ రోజు ఇదంతా మీకోసం జరుగుతుంది. ఇప్పుడు స్నేహితులారా, మీ జీవితంలో మార్పుకు అతిపెద్ద కారకులుగా ఉన్న ఈ నాలుగు ముఖ్యమైన సంకేతాలు లోతు గురించి మాట్లాడుకుందాం. మొదటి సంకేతం, మీలో ఒక కొత్త శక్తి మేల్కొనడం. ఏ పనుల మీద ఇంతకు ముందు మనసు లగ్నం అయ్యేది కాదో ఇప్పుడు వాటిపై ఆసక్తి పెరుగుతున్నట్లుగా మీరు మీరే అనుభూతి చెందుతారు. ఏ పనులు మీకు బరువుగా అనిపించేవో ఇప్పుడు అవి తేలికగా అనిపించాయి. ఇలా జరగడానికి కారణం భగవంతుడు శనిదేవుడు మీ మనసు మరియు ఆత్మ నుండి ప్రతికూలతను తొలగించారు. లోపల సానుకూలత వచ్చినప్పుడు బయట ప్రపంచం స్వయంగా మారడం ప్రారంభిస్తుంది. మరియు రెండవ సంకేతం సమస్యల అంతం. మీరు చూసి ఉంటారు, గత కొన్ని నెలలుగా మీరు ఏదో ఒక కారణంగా బాధపడుతున్నారు. కొన్నిసార్లు ధన సమస్య, కొన్నిసార్లు బంధాల సమస్య, కొన్నిసార్లు కుటుంబ ఆందోళన, కొన్నిసార్లు పనిలో ఆటంకాలు, ప్రతి దిశలో అడ్డంకులు నిలిచి ఉన్నాయి. కానీ ఈ రోజు నుండి ఈ అడ్డంకులకు అంతం జరిగింది. ఈ రోజు నుండి మీ మార్గంలో కొత్త వెలుగు వచ్చింది. మిమ్మల్ని ఇంతకాలం ఆపిన ఆ అంధకారం ఈ రోజు స్వయంగా వెనకకు వెళ్లిపోతుంది. ఈ మార్పు కేవలం జ్యోతిష పరమైనది మాత్రమే కాదు, ఆధ్యాత్మికమైనది, దైవికమైనది మరియు భగవంతుడి కృప ఫలితం. మరియు మూడవ సంకేతం ధనం యొక్క ఆగమనం. అది అకస్మాత్తుగా లభించిన డబ్బు కావచ్చు, ఆగిపోయిన డబ్బు కావచ్చు, ఏదైనా ఉద్యోగం యొక్క వార్త కావచ్చు, ఏదైనా వ్యాపారంలో లాభం కావచ్చు, లేదా ఏదైనా ఒప్పందం నుండి లాభం కావచ్చు. ఈ రోజు ధనం యొక్క బండి మీ వైపు పరిగెడుతుంది. కుబేర మహారాజు ఆశీర్వాదం చాలా శక్తివంతమైనది. ఆయన ఎవరికి ధనం ఇవ్వడానికి నిర్ణయించుకుంటే ఆ వ్యక్తి పేదరికం నుండి రాజుగా మారడానికి ఎక్కువ సమయం పట్టదు.
ఈ రోజు మీకోసం ఆ సమయం తెరుచుకుంది. ధనానికి సంబంధించిన అన్ని అడ్డంకులు అవి ఈ రోజు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మరియు ఇది కేవలం ఈ రోజు గురించే కాదు, రాబోయే చాలా రోజుల వరకు ధన ప్రవాహం నిరంతరంగా కొనసాగుతుంది. మరియు నాలుగవ సంకేతం బంధాలలో మెరుగుదల. కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది, జీవిత భాగస్వామి తోడుగా లభిస్తుంది, స్నేహితుల సహకారం లభిస్తుంది మరియు మీకు దూరమైన వారు స్వయంగా మీ వైపు తిరిగి రాబోతున్నారు. ఈ సంకేతం చాలా ముఖ్యమైనది, ఎందుకంటే బంధాలు బలంగా ఉన్నప్పుడు జీవితం స్వయంగా సరళంగా మరియు మరియు అందంగా మారుతుంది. మరియు విష్ణు భగవానుడు ఆశీర్వాదం ఏమిటి అంటే మీ ఇంట్లో ప్రేమ, శాంతి మరియు సామరస్యం పెరగాలి. ఈ రోజు నుండి మీ మనసు ప్రసన్నంగా ఉంటుంది, మీ ఆలోచన సానుకూలంగా ఉంటుంది మరియు మీ శక్తి ఎంత శక్తివంతంగా ఉంటుందంటే ప్రజలు మీరే చూసి ప్రభావితులవుతారు. స్నేహితులారా, ఈ రోజు మీరు అనుభవించబోతున్న ఈ శుభ మార్పు కేవలం ఇది బయటది మాత్రమే కాదు, లోపలిది కూడా. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సంకల్ప శక్తి పెరుగుతుంది, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది మరియు కొత్త అవకాశాల ద్వారాలు తెరుచుకుంటాయి. మీరు నెలల తరబడి పోరాడుతున్న కష్టాలు అకస్మాత్తుగా ఎందుకు మూసాయో అని మీరే ఆశ్చర్యపోతారు. కానీ ఇదే దివ్య సమయం యొక్క శక్తి, ఇదే భగవంతుడి కృప, ఇదే శనిదేవుడి న్యాయం. ఆయన మిమ్మల్ని చూశారు, అర్థం చేసుకున్నారు మరియు ఈ రోజు మీకోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు మీ జీవితంలో వెలుగు మాత్రమే ఉండాలి. లక్ష్మీమాత ఈ రోజు మీ ఇంటికి వస్తున్నారు. ఆమె రాక అంటే కేవలం ధనం మాత్రమే కాదు, సుఖ సంపదలు, సంతోషాలు, మంచి అవకాశాలు, మానసిక శాంతి మరియు ఇంట్లో సానుకూలత వాతావరణం. లక్ష్మీదేవి ప్రసన్నమైతే ఆమె కేవలం డబ్బు మాత్రమే ఇవ్వదు, ఆ వ్యక్తి జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. ఈ రోజు లక్ష్మీదేవి మీ ఇంటికి అడుగు పెట్టబోతున్నారు మరియు మీ ఇంటి వాతావరణం అకస్మాత్తుగా మారడం ప్రారంభించిందని మీరు అనుభూతి చెందుతారు. చిన్న చిన్న విషయాలు స్వయంగా మీకు అనుకూలంగా మారతాయి. ఇది దేవి స్వయంగా తన భక్తుడిపై కృప కురిపించే అద్భుతమైన యోగం. మరియు కుబేర మహారాజు కూడా ఈ రోజు మీకు అటువంటి అవకాశాన్ని ఇవ్వబోతున్నారు. అది మీ ఆర్థిక స్థితిని పూర్తిగా మారుస్తుంది. ఏదైనా అటువంటి వార్త, ఏదైనా ప్రతిపాదన, అటువంటి అవకాశం, ఏదైనా అటువంటి లాటరీ, ఏదైనా అటువంటి అదృష్టం ఈ రోజు మీకు లభిస్తుంది. అది మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేస్తుంది. డబ్బు కేవలం రావడం మాత్రమే కాదు, నిలబడుతుంది కూడా. ఈ రోజు నుండి మీ ధన నష్టం ఆగిపోతుంది మరియు పోయే డబ్బు మీ వద్దే నిలిచి ఉంటుంది. స్నేహితులారా, ఈ సమయం ప్రేమ మరియు ఆకర్షణకు కూడా సంబంధించినది. మీ వ్యక్తిత్వం ఎంత ప్రకాశిస్తుందో ప్రజలు మీ వైపు ఆకర్షింపబడతారు. మీ లోపల దివ్యకాంతి పెరగడం ప్రారంభించింది. ఈ కాంతి భగవంతుడి ఆశీర్వాదం నుండి వస్తుంది. వ్యక్తి మనసు శుద్ధంగా, ఆత్మ ప్రశాంతంగా మరియు భగవంతుడు ప్రసన్నంగా ఉన్నప్పుడు అతని ముఖంపై ఒక ప్రత్యేక తేజస్సు కనిపిస్తుంది. ఈ రోజు మీరు అదే తేజస్సును అనుభూతి చెందుతారు. మరి స్నేహితులారా, ఈ రోజు మీకు చాలా పెద్ద రోజు కాబోతుంది. అందుకే ఈ వీడియో చివరి వరకు చూడడం చాలా అవసరం. మరి స్నేహితులారా, శనిదేవుడి కృప యొక్క ఈ దివ్య వాతావరణం మీ జీవితంలో తెరుచుకుంది. ఇప్పుడు మరొక లోతైన మరియు అద్భుతమైన విషయం మీకు చెప్పడం చాలా అవసరం. ఈ రోజు ఏదైనా సాధారణ గ్రహ గోచారం లాంటి రోజు కాదు, కానీ ఈ రోజు యొక్క ఈ గడియ దేవతలచే స్వయంగా నియంత్రించబడుతుంది. పైనున్న దేవుడికి ఎప్పుడైతే ఒక వ్యక్తి జీవితంలో పెద్ద మార్పు చేయాలని కోరిక ఉంటుందో అప్పుడు వారు సంకేతాలను మారుస్తారు.
యోగాలను సక్రియం చేస్తారు మరియు పరిస్థితిని ఈ విధంగా మారుస్తారు. మనిషి స్వయంగా ఆలోచించడం ప్రారంభించినప్పుడు ఇది నిజంగా నా జీవితంలో జరుగుతుందా? మరి స్నేహితులారా, ఈ రోజు మీరు మీ జీవితంలో ఆ మార్పును అనుభూతి చెందే సమయం కూడా ఇదే. దానికోసం మీరు సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారు. ఈ రోజు శుభ సంకేతం కూడా చెప్తుంది. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ఈ అధ్యాయం ఆర్థిక, మానసిక, కుటుంబ మరియు ఆధ్యాత్మిక ప్రతి ఒక అంశంలో మీకు ఉన్నతిని ఇస్తుంది. చాలా కాలంగా మీరు మీ జీవితంలో ఏ పోరాటాలు ఎదుర్కొన్నారో, ఏ కన్నీళ్లు కార్చారో, ఏ చేదు మాటలు విన్నారో, ఏ నిరాశను అనుభవించారో ఈ రోజు అదంతా కూడా ముగిసింది. భగవంతుడు శనిదేవుడి న్యాయం ఇదే. ఏ వ్యక్తి కష్టపడతాడో, నిజాయితీగా నడుస్తాడో మరియు ఎవరికి చెడు కోరుకోడో అతని ఎప్పుడు ఖాళీ చేతులతో వదిలివేయరు. మీరు కష్టాలను ఎదుర్కొన్నారు, ఓర్పు వహించారు మరియు ఇప్పుడు అదే ఓర్పు ఈ రోజు ఫలితం ఇవ్వబోతుంది. కుబేర మహారాజు యొక్క ఒక అద్భుతమైన యోగం ఈ రోజు మీ జాతకంలో సక్రియమ అయ్యింది. ఈ యోగం ధనయోగం, సంపద యోగం, అభివృద్ధి యోగం. ఈ యోగం అప్పుడే ఏర్పడుతుంది వ్యక్తి యొక్క కర్మలు మంచిగా ఉన్నప్పుడు. ఈ రోజు మీ జీవితంలో అకస్మాత్తుగా ఏదైనా అటువంటి అవకాశం రావచ్చు. అది మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేస్తుంది. మీరు నెలల తరబడి ఎదురు చూస్తున్న డబ్బు, మీరు ఆందోళనలో ఉన్న ఆ మొత్తం పురోగతిని ఆపుతున్న ఆగిపోయిన పని అది ఈ రోజు పూర్తి కాబోతుంది. ఏదైనా పాత అప్పు తీర్చడం జరుగుతుంది. ఆగిపోయిన మొత్తం తిరిగి రావచ్చు. ఏదైనా కొత్త మూల్యం నుండి ఆదాయం లభించవచ్చు. కుబేర మహారాజ్ ఆశీర్వాదం ఈ సంకేతాన్ని అయితే ఇస్తుంది. ధనవర్షం ఇప్పుడు మీపై ప్రారంభమవుతుంది. లక్ష్మీమాత ఆశీర్వాదంతో ఈ రోజు చాలా ప్రత్యేకమైనది. మీ ఆత్మపై లక్ష్మీదేవి దివ్య దృష్టి పడింది కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎవరికి లభిస్తుందో వారి జీవితంలో కేవలం డబ్బు మాత్రమే కాదు, అదృష్టం కూడా తెరుచుకుంటుంది. సౌభాగ్యం కూడా పెరుగుతుంది, గౌరవం కూడా లభిస్తుంది. ఈ రోజు మీకు ఇంట్లో ఏదైనా శుభవార్త లభించవచ్చు. మీకు ఏదైనా పెద్ద కల యొక్క తలుపు తెరవవచ్చు. ఏదైనా పెద్ద వ్యక్తితో పరిచయం ఏర్పడవచ్చు. లేదా మీ ఆర్థిక స్థితి పెంచే ఏదైనా అవకాశం లభించవచ్చు. లక్ష్మీదేవి ఆశీర్వాదం ప్రవహించే నీరు లాంటిది. మీరు ఎంతగా దాన్ని స్వీకరిస్తే అంతగా అది పెరుగుతుంది. అందుకే ఈ రోజు సానుకూలంగా ఉండండి, మనసును శుభ్రంగా ఉంచుకోండి మరియు భగవంతుడిని స్మరించండి. మరియు విష్ణు భగవానుడి ఆశీర్వాదం ఈ రోజు మీ జీవితంలో బంధాల్లో సామరస్యాన్ని తీసుకొస్తుంది. తెగిపోతూ తెగిపోతూ ఆగిపోయిన బంధాలు ఈ రోజు కలుస్తాయి. మీపై కోపంగా ఉన్నవారు స్వయంగా ముందుకు వచ్చి మాట్లాడతారు. ఇంట్లో ప్రేమ పెరుగుతుంది, కుటుంబంలో శాంతి పెరుగుతుంది మరియు జీవిత భాగస్వామితో సామరస్యం కూడా పెరుగుతుంది. ఇది ఆ దివ్యశక్తి సమయం. ఇది మీ ఇంటిని సంతోషాలతో నింపాలనుకుంటుంది. మరియు విష్ణు భగవానుడు ఇలా అంటున్నారు, నా భక్తుడి జీవితంలో ఒత్తిడి ఉండకూడదు. నా భక్తుడికి ప్రేమ లభించాలి మరియు అతని హృదయంలో శాంతితో నిండి ఉండాలి. అందుకే ఈ రోజు మీ మనసు మునుపటి కంటే ఎక్కువ తేలికగా అనిపిస్తుంది. స్నేహితులారా, ఈ రోజు మీ చుట్టూ ఉన్న శక్తి కేవలం బయటది మాత్రమే కాదు, మీ లోపల ప్రపంచాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మీ ఆలోచన మునుపటి కంటే మరింత సానుకూలంగా మారిందని మీరే అనుభూతి చెందుతారు. మీ ముఖంపై ఒక దివ్య కాంతి వస్తుంది. మీరు ఎంత మారారో చూసి ప్రజలు ఆశ్చర్యపోతారు. ఈ మార్పు కేవలం బాహ్యమైనది కాదు, మీ ఆత్మ వరకు చేరుకుంటుంది. భగవంతుడు సంతోషంగా ఉన్నప్పుడు మనిషి తన అదృష్టం స్వయంగా ప్రకాశిస్తుందని చూస్తారు.
ఈ రోజు అత్యంత పెద్ద ప్రత్యేక యోగం మీ అదృష్టాన్ని మెరుగుపరచబోతుంది. అకస్మాత్తుగా అదృష్టం ఇంత వేగంగా మీకు మద్దతు ఇస్తుందని మీరు బహుశా ఎప్పుడూ అనుకోని కూడా ఉండరు. కానీ ఈ రోజు అలా జరుగుతుంది. ఈ రోజు మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం లభించేందుకు అర్హులు. ఏ పని ఈ రోజు మీరు ప్రారంభిస్తారో అందులో విజయం యొక్క అవకాశం చాలా ఎక్కువ. మీరు కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటే, ఉద్యోగం మార్చాలనుకుంటే, కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించాలనుకుంటే లేదా ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఇదే సరైన సమయం. భగవంతుడు శనిదేవుడు మీ కష్టానికి ఫలితం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీ జాతకంలో ఈ రోజు ఆ యోగం కూడా ఏర్పడింది. దాన్ని మనం జీవిత పరివర్తన యోగం అంటాము. ఈ యోగం జీవితంలో అటువంటి పరిస్థితిని తీసుకొస్తుంది. అక్కడ వ్యక్తి యొక్క అదృష్టం అకస్మాత్తుగా మారుతుంది. కొన్ని కొన్నిసార్లు గౌరవంలో పెరుగుదల, కొన్నిసార్లు కొత్త అవకాశాలు, కొన్నిసార్లు కొత్త వ్యక్తుల సహకారం, ఇటువంటి విషయాలు వేగంగా జరగడం ప్రారంభిస్తాయి. ఈ సమయం చాలా శుభశక్తిని తీసుకువచ్చింది. మరి దీన్ని తేలికగా తీసుకోవడం మీ పొరపాటు అవుతుంది. దీన్ని స్వీకరించండి, అంగీకరించండి మరి భగవంతుడికి ధన్యవాదాలు చెప్పండి. మీరు ఏ పోరాటాన్ని ఎదుర్కొన్నారో, ఏ చీకట్లో చిక్కుకున్నారో, ఏ బంధాలు మిమ్మల్ని బలహీనపరిచాయో అదంతా ఇప్పుడు అంతం కావడం ప్రారంభమవుతుంది. శనిదేవుడి న్యాయం ఎల్లప్పుడూ సమయానికి వస్తుంది. భగవంతుడు ఒక వ్యక్తి యొక్క కర్మల లెక్కచారాన్ని పూర్తి చేసినప్పుడు అప్పుడు వారు అతని జీవితంలో అటువంటి మలుపు ఇస్తారు. మీరు దేనిని భరించారో, దేనిని జీవించారో, ఏది విరిగిపోయిందో, ఏది సంభాళించుకున్నారో అన్నిటి ఫలితం ఈ రోజు లభించడం ప్రారంభమవుతుంది. మీ జాతకంలో సానుకూల గ్రహయోగాలు అటువంటి శక్తి తరంగాలను సృష్టిస్తున్నాయి. జీవితంలోని ప్రతి రంగంలో ఉన్నతి, గౌరవం, ప్రేమ మరియు స్థిరత్వం యొక్క సమయం వచ్చింది. భగవంతుడు మీ మొర విన్నాడు మరియు ఇప్పుడు ఆయన మిమ్మల్ని నిరాశపరచరు. మరి స్నేహితులారా, మీ జీవితంలోకి ఎంత సులభంగా ప్రవేశిస్తుందంటే ఇదంతా ఎలా జరుగుతుంది అని మీరే ఆలోచిస్తారు. మీ ఆర్థిక పరిస్థితులు వేగంగా మెరుగుదల ఉంటుంది. మిమ్మల్ని ఎప్పుడు పట్టించుకునే వారు మీ పట్ల ప్రభావితమవుతారు. మీ గౌరవం పెరుగుతుంది. మీకు ప్రశంసలు లభిస్తాయి. ప్రజలు మీ వద్ద సలహా తీసుకోవడానికి వస్తారు మరియు మిమ్మల్ని ఎప్పుడు తక్కువ చూసేవారు ఈ రోజు మీ పురోగతి చూసి ఆశ్చర్యపోతారు. మరియు స్నేహితులారా, మీ ఇంట్లో సుఖం మరియు స్థిరత్వం కూడా ఇస్తున్నారు. చాలా కాలంగా ఇంటి వాతావరణంలో ఉన్న ఒత్తిడి, అపార్థాలు లేదా ఆందోళనలు అవి ఈ రోజు పొగమంచులా అంతమైపోతాయి. కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది, బంధాలలో అనురాగం పెరుగుతుంది మరియు ఇంటి వాతావరణం మునుపటి కంటే ఎక్కువ ప్రశాంతంగా అనిపిస్తుంది. మరియు స్నేహితులారా, లక్ష్మీదేవి ఇంట్లో అప్పుడే నిలుస్తుంది. ఇంట్లో సానుకూల శక్తి ఉన్నప్పుడు మరియు ఈ రోజు మీ ఇల్లు అదే దివ్య శక్తితో నిండిపోతుంది. మరి స్నేహితులారా, భగవంతుడు శనిదేవుడు, కుబేర మహారాజు, లక్ష్మీమాత మరియు విష్ణు భగవానుడు అందరూ కలిసి ఒక భక్తుడిపై కృప కురిపించినప్పుడు ఆ కృపను స్థిరంగా ఉంచడం మరియు దాన్ని మరింత పెంచడం చాలా అవసరం అవుతుంది. ఈ సమయంలో మీరు చిన్న చిన్న పరిహారాలు చేయడం ద్వారా మీ జీవిత దిశ మరింత ప్రకాశవంతం చేయవచ్చు.
ఈ రోజు మీకు అటువంటి ఐదు పరిహారాలు చెప్పబడుతున్నాయి. వారిని మీరు విశ్వాసంతో చేస్తే మీ అదృష్టం కేవలం మారడం మాత్రమే కాదు, ఆకాశ శిఖరాలను చేరుకుంటుంది. ఈ పరిహారాలు సాధారణమైనవి కావు. ఇవి ఎవరి జీవితంలో దైవిక మార్పు ప్రారంభమవుతుందో ఆ భక్తుల కోసం ఆశీర్వాదం లాంటిది. మరియు స్నేహితులారా, మొదటి పరిహారం మీ ఇంటి శక్తిని శుద్ధి చేయడంతో ప్రారంభమవుతుంది. ప్రతిరోజు ఉదయం ఏదైనా ఒక దీపాన్ని శనిదేవుడి పేరుతో వెలిగించండి మరియు అందులో ఆవాల నూనె తప్పకుండా వేయండి. దీపం వెలిగిస్తున్నప్పుడు మీ మనసులో ఒకే సంకల్పం ఉంచండి. ఓ శనిదేవా, మీరు నా జీవిత మార్గదర్శిగా ఉండండి మరియు నా ఇంటిలోని ప్రతి మూలను కాంతితో నింపండి. ఈ దీపం వెలుగుతున్న వెంటనే ఇంటిలోని ప్రతికూల శక్తులు వెనుకకు తగ్గుతాయి మరియు సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ దీపం కేవలం ఒక వెలుగు మాత్రమే కాదు, ఒక దివ్యకాంతి. ఇది నెమ్మదిగా మీ అదృష్టం యొక్క తాళాలను తెరవడం ప్రారంభిస్తుంది. ఈ పరిహారం చేసిన కొద్ది రోజుల్లోనే పనులలో అడ్డంకులు తగ్గుతున్నాయని మరియు మీ మనసు యొక్క ఆందోళన దూరమవుతుందని మీరు అనుభూతి చెందుతారు. మరియు రెండవ పరిహారం మీ ధన సంబంధిత మార్గాలు తెరుస్తుంది. కుబేర మహారాజు కృప పొందడానికి ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం ఒక చిటికెడు పసుపు తిలకం మీ నుదుటిపై పెట్టుకోండి. మనసులో భగవంతుడు కుబేరుని ధ్యానించండి. ఈ పరిహారం ధన ప్రవాహాన్ని ఆకర్షించడమే కాకుండా ఆ ధనాన్ని స్థిరంగా కూడా ఉంచుతుంది. తద్వారా డబ్బు మీ వద్ద నిలుస్తుంది. పసుపు ఎల్లప్పుడూ దేవి లక్ష్మి మరియు కుబేర మహారాజుకు ఇష్టమైనదిగా పరిగణింపబడుతుంది. అందుకే దానిని పెట్టుకోగానే మీ జాతకంలో శుభగ్రహాలు సక్రియం కావడం ప్రారంభిస్తాయి. ఈ పరిహారం ఎవరి ఇంట్లో తరచుగా ఆర్థిక అడ్డంకులు వస్తున్నాయో వారికి అద్భుతం చేస్తుంది. మరియు మూడవ పరిహారం మాతా లక్ష్మికి అంకితం చేయబడింది. మీ ఇంట్లో ప్రతి శుక్రవారం ఒక చిన్న పంచదార ముక్కను మాతా లక్ష్మి పేరుతో ఏదైనా గుడికి లేదా ఒక చిన్న పాపకు సమర్పించండి. ఈ సమర్పణ చేయగానే లక్ష్మీమాత ఆశీర్వాదం నెమ్మదిగా మీ తలుపు తట్టడం ప్రారంభిస్తుంది. ఈ మొక్క కేవలం మాధుర్యానికి ప్రతీక మాత్రమే కాదు, మీ జీవితంలో రాబోయే ప్రతి శుభవార్తకు సంకేతం. దీని వలన కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది, బంధాలలో మాధుర్యం పెరుగుతుంది మరియు ఇంటి వాతావరణం దివ్యశాంతితో నిండిపోతుంది. ఈ పరిహారం ఎవరి ఇళ్లలో ఒత్తిడి, వాదనలు లేదా తరచుగా మనస్పర్ధలు ఉంటాయో వారికి చాలా అవసరం. మరియు నాలుగవ పరిహారం విష్ణు మహారాజుకి ఆశీర్వాదం ఇమిడి ఉంటుంది. ఈ వారంలో కనీసం ఒక రోజు భగవంతుడికి విష్ణు పేరుతో చేసిన ఒక చిన్న రొట్టెని ఏదైనా ఆవుకు తినిపించండి. ఆవుకు రొట్టె తినిపించడం కేవలం దయతో చేసే పని మాత్రమే కాదు, విష్ణు భగవానుడి నుండి నేరుగా ఆశీర్వాదం పొందడానికి మార్గం. ఈ పరిహారం మీ జీవితం నుండి అడ్డంకులను అంతం చేస్తుంది మరియు మనసును స్థిరంగా చేస్తుంది. ఎవరి మనసులో ఎప్పుడు భయం లేదా ఆందోళన ఉంటుందో వారికి ఈ పరిహారం చాలా త్వరగా ఫలితాన్నిస్తుంది. దీనివల్ల మీ జీవితంలో శాంతి మరియు విశ్వాసం పెరుగుతుంది మరియు మీ పనులలో కూడా వేగం వస్తుంది. మరియు ఐదవ పరిహారం మీ జీవిత అదృష్టాన్ని నేరుగా పైకి తీసుకెళ్లే పరిహారాల్లో ఒకటి. ప్రతి శనివారం ఒక పేద వ్యక్తికి భోజనం లేదా బట్టలు దానం చేయండి. దానం అనేది మనిషిని నేరుగా భగవంతుడి కృపతో కలిపే వంతెన. మీరు భగవంతుడి పేరు మీద దానం చేసినప్పుడు పైనున్న దేవుడు మీ ఆత్మను పవిత్రం చేస్తారు మరి మీ జీవితంలో దాగి ఉన్న శుభయోగాలు సక్రియం కావడం ప్రారంభిస్తాయి. ఈ పరిహారం శనిదేవుడి సంతోష పెట్టడానికి అత్యంత సులభమైన మరియు అత్యంత ప్రభావవంతమైన మార్గం. మీరు ఏ రోజు ఈ దానం చేస్తారో ఆ రోజు నుండి మీ జీవితంలో కొత్త వెలుగు ప్రవేశిస్తుంది. స్నేహితులారా, ఎక్కడ పరిహారాలు ఉంటాయో అక్కడ జాగ్రత్తలు కూడా అవసరం. ఈ రోజు మూడు అటువంటి జాగ్రత్తలు ఉన్నాయి. వాటిపై మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే ఈ జాగ్రత్తలే మీ అదృష్టం యొక్క ద్వారాలను తెరిచి ఉంచుతాయి మరియు భగవంతుడి కృప తగ్గకుండా చేస్తాయి. మొదటి జాగ్రత్త ఏమిటి అంటే, ఎప్పుడు ఏ పేద, వృద్ధ లేదా అవసరమైన వ్యక్తిని అవమానించవద్దు. నిస్సహాయ వ్యక్తిని బాధపెట్టే వారిపై శనిదేవుడు ఎంతో అసంతృప్తి చెందుతారు. జీవితంలో ఎంత విజయం వచ్చినా వినయాన్ని ఎప్పుడు వదలకండి. ఇతరుల పట్ల దయగా ఉండే వారి పక్షాన భగవంతుడు నిలబడి ఉంటారు. మరియు రెండవ జాగ్రత్త ఏమిటి అంటే, మీ ఇల్లు, కార్యాలయం లేదా కుటుంబంలో ఎప్పుడూ అనవసరమైన కోపం చేయవద్దు. కోపం అనేది అగ్ని. అందులో మొదటిగా మీ అదృష్టం యొక్క ఉన్నతి కాలిపోతుంది. కోపం మరియు వాదనలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. అందుకే వీలైనంత వరకు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మధురమైన మాటలు ఉపయోగించండి. మరి మీ కుటుంబంలో ప్రేమ కొనసాగించండి. శాంతి అనేది దుఃఖం మరియు సంపద నిలిచే ఆధారం. మరియు మూడవ జాగ్రత్త ఏమిటి అంటే, ఎలాంటి తప్పుడు దానం, మోసం లేదా అబద్ధాలతో సంపాదించిన డబ్బును మీ జీవితంలోకి రానివ్వకండి. కుబేర మహారాజు మరియు లక్ష్మీదేవి కేవలం శుద్ధ ధనాన్ని మాత్రమే స్వీకరిస్తారు. డబ్బు తప్పుడు మార్గంలో వస్తే అది నిలబడదు మరియు దానితో పాటు దురదృష్టం కూడా వస్తుంది. అందుకే మీ కర్మలను వీలైనంత వరకు పవిత్రంగా, నిజాయితీగా మరియు సత్యంగా ఉంచుకోండి. తన కర్మలలో నిజాయితీగా ఉన్న వ్యక్తి అదృష్టాన్ని శనిదేవుడు మెరిపిస్తారు. స్నేహితులారా, ఈ పరిహారాలను పాటించండి, ఈ జాగ్రత్తలు పాటించండి మరియు విశ్వసించండి. మీ జీవితం రాత్రి తర్వాత సూర్యుడు ఉదయించినట్లుగా అదే వేగంతో మారుతుంది. మీ వ్యక్తిగత జీవితం నుండి కొద్దిగా సమయం కేటాయించి ధనధాన్యాలు, పుణ్యకార్యాలలో కొంత సమయాన్ని గడపండి. దీనివల్ల మీకు మానసిక శాంతి లభిస్తుంది. కానీ దీనికోసం మీ వ్యక్తిగత జీవితాన్ని విస్మరించవద్దు. మీరు రెండింటిపైన సమాన శ్రద్ధ చూపించవలసిన అవసరమైతే ఉంటుంది. ప్రేమ కోణం నుండి కూడా ఈ రోజు చాలా ప్రత్యేకమైనదిగా ఉంటుంది. ఎవరితోనైనా కొత్త ప్రాజెక్ట్ లేదా భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించకుండా ఉండండి. ఈ రోజు ఆలోచించి అడుగు ముందుకు వేయవలసిన అవసరమైతే ఉంటుంది. ఇక్కడ హృదయం కంటే మెదడును ఎక్కువగా ఉపయోగించాలి. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.